హలో ఫ్రెండ్స్, శ్రీ శ్రీ త్రిశక్తి అష్టలక్ష్మి కామాక్షి దేవాలయం మందమరి విఘ్నేశ్వరుడి దర్శనం. మొదటిగా 18 శక్తిపీఠాలు మన అందరికీ తెలుసు. ఒకే టెంపుల్లో 18 శక్తిపీఠాల అమ్మవార్ల దర్శనం అయితే మనం చేసుకోవచ్చు. చక్కగా వాళ్ళు కుంకుమ గంధం అయితే పెట్టారు. శ్రీ చక్రం శ్యామలాదేవి అద్భుతంగా ఉన్నారు. లలిత అమ్మవారు. ఇక్కడ మనము అమ్మవారికి పసుపు కుంకుమ గాజులు సమర్పించవచ్చు. వారాహి అమ్మవారు, మన మందమరిలో వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి. ఖచ్చితంగా వీడియో చూసిన వారు అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. అమ్మవారి దర్శనం చేసుకుంటే ఎంతో మంచి ఫలితాలు ఉంటాయని మనందరికీ తెలుసు. ఇక్కడ స్వయంభూ కామాక్షి పిల్లర్, స్వయంభూ అమ్మవారు ఎంతో అద్భుతంగా ఉన్నారు. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా కొంగు బంగారమై విరాజిల్లుతుంది. వచ్చిన భక్తులు అమ్మవారికి పసుపు కుంకుమ చీర గాజులు సమర్పిస్తున్నారు. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి.